ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి వేడుకలు పండుగ వాతావరణంలో ఘనంగా జరుపుకోవాలంటూ ఆర్డీఓ సిహెచ్ రంగయ్య పేర్కొన్నారు. ఫిబ్రవరి పదహారున జరగనున్న రథసప్తమి వేడుకల ఏర్పాట్లలో భాగంగా అనివేటి మండపంలో ఆర్డీఓ అధ్యక్షతన సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దర్శనం కోసం వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేపట్టనున్న ఏర్పాట్లపై ఆర్డీఓ, రెవెన్యూ, పోలీస్, రవాణా శాఖలకు ఆలయ ఈవో డిఎల్వి రమేష్ వివరించారు. ఆర్డీఓ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అరసవిల్లి రథసప్తమి వేడుకలు నిర్వహించనున్నట్లు, క్యూ లైన్లు, ప్రసాదాల పంపిణీ తదితర చర్యలు చేపట్టాలని, ఫిబ్రవరి పదిహేనవ తేదీ అర్ధరాత్రి నుంచి పూజాది కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయని, ప్రశాంత వాతావరణంలో వేడుకలు నిర్వహించనున్నట్లు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని పేర్కొన్నారు.
ఈ నెల పదహారవ తేదీన శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి జరుగుతుంది కనుక దానికి సంబంధించి ఏర్పాట్లపైన సమీక్షా సమావేశం ఈరోజు జరిగింది.
అదే ఓకేనా?
ఈ సమీక్షా సమావేశంలో వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి అధికారులు అందరూ పాల్గొన్నారు. వారి వారి శాఖల తరపున ఏమేమి కార్యక్రమాలు చేస్తారు, ప్రయా మన పిల్గ్రిమ్స్కి అంటే భక్తులకు చేసిన ఏర్పాట్ల గురించి చెప్పడం జరిగింది. దాని మీద ట్రస్ట్ సభ్యులు కానీ, తర్వాత వివిధ సంఘాల నాయకులు కానీ చెప్పిన దాని మీద, అంటే సంఘాలంటే సేవాభావంతో వచ్చిన వారు చెప్పిన సలహాలు తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మేము పరిశీలించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Committee meeting పెట్టుకోవడం జరిగింది ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో. మరి వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి అధికారులందరితోటి, మా ధర్మకర్త మండలి సభ్యులందరితోటి కూడా కూలంకషంగా చర్చించుకోవడం జరిగింది. లాస్ట్ టైం ఏ విధంగా అయితే భక్తులకు ఏర్పాటు చేశాము, మరి ఈ సంవత్సరం అంతకు మించి భక్తులు వస్తారనే ఉద్దేశంతో ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు అన్ని డిపార్ట్మెంట్లతో సమన్వయం చేసుకుని చేసుకోవడానికి ఈరోజు సమావేశంలో తీర్మానించడం జరిగింది. మరి రెండో సమావేశం మంగళవారం నాడు మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇంకొకసారి సమావేశం పడి మరి ఈ రోజు తీసుకున్న నిర్ణయాలు ఆ రోజు ఎంతవరకు కంప్లీట్ అయినాయి, ఇంకేమన్నా బ్యాలెన్స్ వర్క్ చేయవలసినవి ఉన్నాయా అన్నది కూడా ఆ రోజు చర్చించుకుని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బుధ లక్షవారానికి అన్ని డిపార్ట్మెంట్లతోటి ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు పూర్తి చేసే విధంగా ఒక ప్రణాళికని సిద్ధం చేసుకుంటాం. ఆ తర్వాత కూడా నేను ఈ లోపులోనే మా ధర్మకర్త మండలి సభ్యులతో కూడా వేరేగా మా డిపార్ట్మెంట్ సమావేశం ఏర్పాటు చేసుకుని వారి యొక్క సలహా సంప్రదింపులు కూడా నేను తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయం చేయాలి, వచ్చిన భక్తులకి సాధారణ భక్తుల దగ్గర నుంచి ప్రతి భక్తులకి కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా మరి ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందే విధంగా ఆ తీర్థప్రసాదాలు అందరికీ చేరే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని మేము ముందుకు వెళ్తాం. ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడానికి నా ధర్మకర్త మండలి సభ్యులు, మా ప్రధాన అర్చకులు.